శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ప్రాచీన సాహిత్యం అంటే పురాణాలు, ఇతిహాసాలు. పురాణాలు అంటే కల్పిత గాథలు అనేటటువంటి ఒక దురభిప్రాయం చాలామందికి ఉంది. దానికి కూడా ఒక కారణం ఉంది అలాంటి అభిప్రాయం కలగడానికి. ఒక పురాణంలోనూ మరొక పురాణంలోనూ ఒకే ఇతివృత్తం ఉంటే కొంచెంగా తేడా కనపడుతుంది. ఈ కొంచెంగా ఉన్న తేడాని చాలా పెద్దదిగా భూతద్దంలో పెట్టి చూపించి ఇక్కడ ఇలా ఉంది, అక్కడ అలా ఉంది కనుక ఉక్కిడి పురాణాలు ఎవరికి వాళ్ళు కల్పించి చెప్పినటువంటివి అని చెప్తారు. దానికి కారణం ఎందుకు అట్లా ఉందో మనం తెలుసుకుంటే వాస్తవం మనకు అర్థమవుతుంది. పురాణం అంటే పురా అపి నవం, ఎంత ప్రాచీనమైనదైనా కొత్తగా ఉండేది అని ఒక అర్థం. వేదం ప్రతిపాదించినటువంటి సత్యం ఏదైతే ఉందో దానిని ఉపబృంహణము చేసినటువంటివి వేదోపబృంహణము అంటారు. ఉపబృంహణం అంటే చాలా చక్కగా, వివరంగా, విస్తారంగా అర్థమయ్యేట్టుగా చెప్పేటటువంటివి పురాణాలు. ఉదాహరణకి సత్యం వద అని చెప్తుంది వేదం, సత్యమునే పలుకు అని చెప్తుంది. సత్యం పలక్కపోతే ఏమైంది, ఎందుకు పలకాలి, ఎప్పుడు పలకాలి అని ప్రశ్నించేవాళ్ళు ఈనాడు 100కి 99 మంది ఉంటే ఆ రోజుల్లో 100కి ఒకళ్ళో ఇద్దరు అయినా ఉండేవాళ్ళు. అటువంటి వారికి సమాధానం పైకి అనకపోయినా మనస్సులోనన్నా అటువంటి అభిప్రాయం కలిగి ఉండొచ్చు. ఆ విధంగా మనస్సులో అటువంటి అభిప్రాయాలు కలిగి ఉన్నటువంటి వాళ్లకున్న సందేహాలు కూడా తీర్చవలసినటువంటి అవసరం ఉంది. సత్యం ఎట్లా పలకాలి, ఎప్పుడు పలకాలి, పలికే తీరేమిటి, వీటన్నిటి గురించి చాలా వివరంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తుంది పురాణం. వేదమేమో రాజు శాసించినట్టు నిజం చెప్పు అంటుంది. పురాణమేమో నిజం చెప్పరా మంచిది అని భుజం తట్టి స్నేహితుడు చెప్పినట్టు చెప్తుంది.
మిత్ర సంమితం అంటారు. అదే కావ్యాలుంటాయి, ఇష్టమైన ప్రియురాలు చెప్పినట్టు గారాబంగా, గోముగా, మాట వినేట్టుగా చెప్తాయి. ఏవి చెప్పినా ఒకే ఒక సిద్ధాంతాన్ని, ధర్మాన్ని, సత్యాన్ని ప్రతిపాదించటం ఉంటుంది. ఆ విధంగా సత్యం వద అని చెప్పినప్పుడు నిజం చెప్తే ఏం ఉపయోగం ఉంటుందో తెలియచెప్పడానికి హరిశ్చంద్రుడి కథని పురాణాలు చెప్పాయి. హరిశ్చంద్రుడి కథని చెప్పాయి అంటే కథ అంటే చెప్పిందనే అర్థమే తప్ప కల్పన చేసిందని కాదు. హరిశ్చంద్రుడనే రాజు ఉన్నాడు, చరిత్రలో ఉన్నాడు. ఇంతకుముందు జరిగిపోయినటువంటి చరిత్రలో ఎవరెవరు సత్యం పలికారో, సత్యం పలకడం వల్ల వాళ్ళకి ఎటువంటి మేలు జరిగిందో అన్నీ తీసుకుని ఇందులో ఒక చోట చెప్పారు. కాకపోతే మనకు వచ్చిన సమస్య ఏమిటంటే హరిశ్చంద్రుడి కథ చెప్పడం మనకి రాదు. ఒక్క ఏడాది ఆయన పడిన కష్టాన్ని చెప్పి కథంతా చెప్పాక ఓ పిల్లవాణ్ణి ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే చస్తే నిజం చెప్పనంటాడు. ఒక్క అబద్ధం చెప్తే సుఖపడేదానికి కష్టపడ్డం దేనికి అంటాడు. కానీ అసలు సంగతి చివర చెప్పలా. ఈ ఏడాది పడిన కష్టం చెప్తున్నామే కానీ ఆ తరువాత 60,000 సంవత్సరాలు అతడు ఎంత ఆనందంగా రాజ్యాన్ని పరిపాలించాడు అన్న సంగతి చెప్పాల. ఆ తరువాత మనం ఆయన పేరు తలుచుకున్నంతకాలం స్వర్గంలో ఉండి సుఖాలు అనుభవిస్తాడు అనే సంగతి చెప్పాల. అది చెప్పకుండా ఒక ఏడాది పాటు పడినటువంటి కష్టాన్ని గురించి మాత్రమే మనం చెప్తూ ఉన్నాం. ఈ విధంగా పురాణాలలో సత్యం వద అని వేదం చెప్పినటువంటి శాసనాన్ని అనుసరించటం వల్ల వచ్చే మేలుకు సంబంధించిన ఇతివృత్తాలను ఒక చోట చేరుస్తారు. ఇలా చేర్చేటటువంటి సందర్భంలో ఇవన్నీ సత్యమైనవే. ఒక్కొక్క పురాణాన్ని ఒక్కొక్క సందర్భంలో కూర్చటం వల్ల దానికి అనుకూలంగా ఎన్నెన్ని మన్వంతరాలలో జరిగిన ఇతివృత్తాలు తీసుకొస్తారు. మన్వంతరాలలో ఉన్న తేడా వల్ల కొంచెంగా తేడా ఉంటాయి. అంతేకాదు, ఒక విషయాన్ని నేను చెప్పేటప్పుడు దేనికి ప్రాధాన్యం ఉందో దాన్నే హైలైట్ చేసి చెప్తా, మిగిలినవి చెప్పం. అది వాస్తవమే. ఇంకొకళ్ళకి అది ప్రధానం అనిపిస్తుంది, అది ప్రధానం అనిపించి దాన్ని హైలైట్ చేసి చెప్తారు. ఉదాహరణకి ఒక సంఘటన జరిగింది, మనకు అందుబాటులో ఉన్న పేపర్లన్నీ తీసుకుందాం, న్యూస్ పేపర్లు. సోషల్ మీడియా జోలికి వెళ్ళట్లేదండి నేను, న్యూస్ పేపర్ల వరకే చెప్తున్నా.
ఒక న్యూస్ పేపర్లో ఒక అంశానికి ప్రాధాన్యం ఇస్తారు, ఇంకో న్యూస్ పేపర్లో ఇంకో అంశానికి ప్రాధాన్యం ఇస్తారు, మరొక వార్తాపత్రికలో మరొక దానికి ప్రాధాన్యం ఇస్తారు. ఈ మూడు జరిగాయంటే మూడు జరిగాయి. ఒక ప్రధానమంత్రో, ముఖ్యమంత్రో, గవర్నరో, దేశ రాష్ట్రపతో ఒక ప్రసంగం చేస్తే ఆ ప్రసంగంలో నాకు నచ్చిన దాన్ని నేను హైలైట్ చేసి నా పేపర్లో వేసుకుంటా, అది వాస్తవమే. ఇంకోళ్ళు వాళ్ళకి నచ్చిన దాన్ని హైలైట్ చేసి వాళ్ళ పేపర్లో వేసుకుంటారు, అది వాస్తవమే. మరొకళ్ళు మరొకటి. అంటే వారి వారి ఇష్టానిష్టాల బట్టి దేనికి వారు దగ్గరగా అనుబంధంగా ఉండగలుగుతారో వాటిని ప్రచురించినంత మాత్రాన ఈ పేపర్లో దానికి ఆ పేపర్లో దానికి తేడా ఉందేమిటి? ఏది నిజం ఏది అబద్ధం కాదు, అన్నీ నిజాలే. ఒకే ఒక సత్యానికి ఇవన్నీ భిన్నమైనటువంటి కోణాలు మాత్రమే. పురాణాల్లో ఉన్నటువంటి కథలు కూడా జరిగినటువంటి ఇతివృత్తాన్ని కొద్ది తేడాతో ఎవరికి ఏ సందర్భంలో ఎంతవరకు ప్రాధాన్యం ఉందో దానికి సంబంధించి రాస్తారు. అంత మాత్రాన ఇది ఇక్కడ లేదని కానీ ఇది జరగలేదని కానీ చెప్పడానికి వీల్లేదు. అలా ఉన్నటువంటి ఈ పురాణాలలో స్త్రీలకి ఏమాత్రం ప్రాధాన్యం లేదు. స్త్రీలు అణగదొక్కబడ్డారు. నాయకుడి పక్కన అలంకారప్రాయంగా ఉండేటటువంటి మన ఈ కాలం నాటి, ఈ కాలం అంటే కొంచెం ముందు కాలం లేండి బాగా, అప్పుడు ఉన్నటువంటి సినిమాలలో ఉన్న నాయికల్లాగా అలంకారప్రాయంగా ఉన్నారే తప్ప వారికి ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వం లేదు. వాళ్ళు అణగదొక్కబడ్డారు. వారు సెకండ్ రేట్ సిటిజన్స్గా పరిగణించబడ్డారు. వాళ్ళ అభిప్రాయాలకి విలువ లేదు. వాళ్ళు చదువుకోలేదు. వారికి ఆర్థిక స్వాతంత్ర్యం లేదు. వాళ్ళు పనికిరాని వాళ్ళుగా చిత్రీకరించబడ్డారు అన్న అభిప్రాయాలు లోకంలో బాగా వ్యాప్తి చెందున్నాయి. ఇవన్నీ మన అభిప్రాయాల్లో ఉన్నాయా లేదా చెప్పండి? గ్రంథాలని పరిపూర్ణంగా క్షుణ్ణంగా అక్షరమక్షరం చదువుకోకముందు ప్రతి వాళ్ళకి ఇటువంటి అభిప్రాయాలే చిన్నతనంలో కలుగుతాయి. అలా కలగడానికి కారణం ఏమిటంటే అలాంటి భావాలు కలిగేటట్టుగా ప్రచారం చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. అట్లా కాదులే అని చెప్పేవాళ్ళు తక్కువైపోయారు. అట్లా కాదు అని చెప్పడానికి ఆ గ్రంథాలు చదవాలి కదా, చదివితే కదా మనం చెప్పడానికి వీలయ్యేది. చదవలేదు గనక, చెప్పలేకపోతున్నాం గనక అవి అలా పక్కకి వెళ్ళిపోతూ ఉండడం జరుగుతూ ఉన్నది. కనుక మనం ఒక్కసారి ఆయా గ్రంథాలను గనక చదివినట్టయితే వాళ్లకున్న ప్రాధాన్యం ఏమిటి, వాళ్ళు తమ వ్యక్తిత్వాన్ని ఏ విధంగా నిలబెట్టుకున్నారు, వారికి ఎటువంటి స్వాతంత్ర్యం ఉండేది, తమ అభిప్రాయాలని ఎంత నిక్కచ్చిగా, నిష్కర్షగా, నిర్మోహమాటంగా వ్యక్తం చేసేవారు, వారి అభిప్రాయాలని అందరూ ఏ విధంగా గౌరవించేవారు, వారి మాటకి ఎటువంటి విలువ ఉండేది, ఇలాంటివన్నీ మనకి తెలుస్తూ ఉంటాయి. ఆ విధంగా తెలుసుకుని మనం వాళ్ళ నుండి ఏం నేర్చుకోవాలి, వాళ్ళ నుండి మనం ఎటువంటి స్ఫూర్తి పొందాలి. ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అందరూ అన్ని విషయాల్లో గొప్పవాళ్ళుగా ఉండలేరు కదండి. ఒకళ్ళు చాలా గొప్పగా అందంగా ఉంటారు, ఒకళ్ళు ధనవంతులయ్యి ఉంటారు, ఒకళ్ళ దగ్గర పాండిత్యం ఉంటుంది. పాండిత్యం కూడా కొంతమందికి జ్యోతిశాస్త్రంలో ఉండొచ్చు, కొంతమందికి సాహిత్యంలో ఉండొచ్చు, కొంతమందికి ఉపనిషత్తుల్లో ఉండొచ్చు, కొంతమందికి పూజాధికాలు చేయడం దాంట్లో ఉన్నటువంటి విశేషాలు, యజ్ఞయాగాది క్రతువులు చేయడం మొదలైనటువంటి వాటిల్లో ఉండొచ్చు, కొంతమందికి వైద్యశాస్త్రంలో ఉండొచ్చు, కొంతమందికి పాకశాస్త్రంలో ఉండొచ్చు. ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దాంట్లో నైపుణ్యం ఉంటుంది. ఆ నైపుణ్యాలను మనం గ్రహించాలి. వారు తమ నైపుణ్యాలని, గొప్పతనాలని, ప్రావీణ్యాన్ని ఏ విధంగా ప్రకటించుకున్నారు, వాటిని అందరూ ఏ విధంగా మెచ్చుకున్నారు అనేటటువంటి సంగతిని తెలుసుకున్నట్టయితే సనాతన ధర్మంలో, ప్రాచీన కాలంలో, పురాణాల కాలంలో, ఇతిహాసాల కాలంలో స్త్రీలు ఎటువంటి స్థానాన్ని సమాజంలో పొంది ఉన్నారు అన్నదాన్ని అర్థం చేసుకుంటాం. వారి నుండి మనం ఏం గ్రహించాలో దాన్ని గ్రహించి వారిని ప్రేరణగా, ఒక స్ఫూర్తిగా పొందినట్టయితే బాగుంటుంది అని అటువంటి ఈనాటి యువతరానికి, వృద్ధులకి చెప్పేదేముందండి, చాలా వరకు కాలం అయిపోయింది. యువతరానికి, ఇంకా చిన్నపిల్లలుగా ఉన్నటువంటి వారికి, నడి వయస్సులో ఉన్నటువంటి వారికి స్ఫూర్తిదాయకమైనటువంటి స్త్రీల యొక్క చరిత్రలని మనం కొన్ని తెలుసుకుందాం. అంతేకాదు, చరిత్రలో కూడా గొప్పవాళ్ళైనటువంటి వాళ్ళు ఉన్నారు. పురాణాలంటే సుమారుగా చరిత్ర లాంటిదే. చరిత్రలోనూ ఇతిహాసం అంటే మాత్రం పూర్తిగా చరిత్ర అనే అర్థం. హిందీలో ఇప్పటికీ చరిత్రని ఇతిహాసం అన్న పేరుతోనే చెప్తారు. జరిగింది జరిగినట్టుగా యథాతథంగా ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా, మహా అయితే మాటలో నేర్పరితనం ఉంటుందంతే, నేర్పు ఉంటుంది కానీ మార్పు చేర్పు ఉండదు. అలా చెప్పినటువంటివి ఇతిహాసాలు. ఆ ఇతిహాసాల్లో, పురాణాలలో ఉన్నటువంటి స్త్రీల గురించి, వారి నుండి మనం తెలుసుకోవలసిన, స్ఫూర్తి పొందవలసిన అంశాల గురించి క్లుప్తంగా, వివరంగా చెప్పాలంటే ఒక్కొక్కళ్ళ గురించి ఒక్కొక్క పెద్ద గ్రంథం రాయొచ్చు. అన్ని వివరాల జోలికి వెళ్లకుండా మనకు కావాల్సినటువంటి భాగం వరకు క్లుప్తంగా, అంటే సంక్షిప్తంగా, తక్కువలో తక్కువగా చెప్పుకుంటూ వెడదాం. స్వస్తి.